అవును, పొద్దున మాట్లాడొచ్చు కదా, అట్ట కదమ్మా. మరి అదే ఇకరం చేయమని చెప్పి పొద్దున అడగొచ్చు కదా నీ ముందు.
గవర్నమెంట్ ఎవరు ఏమంటే ఇప్పుడు ఉదయం ఆర్డీఓ మేడం గారు ఏం చెప్పారమ్మా?
నాకేం అవసరం?
ఆర్డీఓ మేడం గారు ఏం చెప్పారు?
నీ మీద వైరం నాకెందుకు?
మీరు దానికి రాండి, వచ్చి నాతో మాట్లాడుకోండి, మీరు రోడ్డు ఆపొద్దు, మీరు కొనసాగించుకొని చెప్పారు. అందుకే కొనసాగించారు వీళ్ళు.
ఏమండి, ఏ ఊరు మీదే?
జరగాల.
మాకేమి ఏడే పని చేయాలా ఇట్టయితే మాకేం ఉండదు.
కాదు, పరిష్కారం జరిగిన తర్వాత మనం ఏదైనా చేసుకోవచ్చు.
మాకేముంది, ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు. నేను 20 ఊర్లో పని చేస్తుంటే ఏ ఊర్లో సమస్య నాకు ఎందుకు? నేనేమన్నా మీ ఊరు అయితే నీ ఆస్తి పంచుకోవడానికో లేకపోతే నీ పొలం లాక్కోవడానికి వచ్చినంటే మాట అర్థం ఉంది.
ఇప్పుడు లాక్కున్నట్టే కదా, ఇప్పుడు లాక్కున్నట్టే కదా పొలం.
నాకేం అవసరం ఉంది? నాకేం అవసరం? నేను కాదు తీసుకునేది, ప్రభుత్వం కదా. నాకు అవసరమా?
ప్రభుత్వం తీసుకున్నా మనకేదైనా ఏదో న్యాయం పరిష్కారం అనేది ఏమి ఉండదా?
అట్ట కాదయ్యా. అవును, మీరు ఆర్డీఓ గారు మీ దగ్గరకు వచ్చారు కదా, మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఆర్డీఓ గారితో మాట్లాడండి.
అది ఏం చెప్పింది? అది ఏం చెప్పింది?
మమ్మల్ని రమ్మని
కాట్లింగ్.
అవునమ్మా, అట్ట కాదమ్మా, ఆ పక్క రోడ్డు అంతా వేసింది, ఈ పక్క రోడ్డు అంతా వేసింది. ఇప్పుడు సంవత్సరం అయింది.
నుంచి పోతుంటే నేను అడ్డం పడుకున్నా స్వామి.
ఏం పోతుంది?
స్థలమే ఇదే నాకుండేది, నలుగురు పిల్లోళ్ళు ఈ మొత్తం దోసుకొని పోతుండ్రు. నేను అదో ఆ పక్కన బొమ్మన్నా, ఏది ఆ పక్కనే బండి ఆ రోజు వేసింది కూడా అదే. ఏది అది కూడా చెప్పండి మీరే.
ఇచ్చారు.
నేను
ఆర్డీఓ గారు వచ్చారంట ఉదయం.
చేస్తారా? ఆ పక్క చేయలేం, ఈ పక్క చేయలేం. రోడ్డు పోస్తే చేయగలుగుతామా?
అంతే కదా
ఈ పక్క
మీరు నాకేం వైరం, మీకేం వైరం?
ఫస్ట్ చెప్పినా నీకు, మా చేలో వద్దయ్యా, మా చేలో రావద్దు, మేము ఈ వైపు ఫస్ట్ చెప్పినా నీకు.
మీరేమన్నా మీ పొలం నేర్చుకోపోతున్నారా? మీ పొలం నేర్చుకోపోతున్నారా?
వచ్చు కదా.
చేసుకోవచ్చు కదా అమ్మ, శుద్ధంగా ఎనిమిది పోండి.
ఇదమ్మా, ఇది పట్టుకో, ఇది పట్టుకోమా.
మేము న్యాయం చేయకపోతే సరే సార్. మేము ఈ పొలము చేసుకునేది 50 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. ఇవాళ అక్కురంగా వచ్చి మా పొలంలో మేము దున్నపోతులు పెట్టుకొని చేసుకున్నాము, బరిగొడ్లు పెట్టుకొని చేసుకున్నాము, ఇసుక తెచ్చి పోసుకున్నాము, గంపలతో ఏం చేసుకున్నాము సార్.
అమ్మా.
మేము అన్ని చేసుకొని కైలు చేసుకొని 50 సంవత్సరాలు అయింది. 50 సంవత్సరాల నాడు వచ్చి మా పొలంలో అడ్డం రోడ్డు తీసుకొని పోతాం. మాకు నచ్చగా మేము వద్దని చెప్తున్నాం. మేము ఎట్ట బతకాలా? మేము పక్కన బొమ్మంటున్నాం, మేము పక్కన బొండయ్యా దడెమ్మి బొమ్మంటున్నాం. అట్ట పోకుండా మాకు మంచి నడి చేలో తీసుకొని పోతాం. దొమ్మికి వచ్చిండ్రు, దొమ్మికి వచ్చి తీసుకొని పోతాం.
రోడ్డు తీసుకొని పోతాను. మేము చేసేది మీకోసం కదా, మీ అందరి కోసం కదా. ఇంకా సర్పంచ్కే న్యాయం లేక ఇంకేం న్యాయం చేస్తున్నా ఆయన? ప్రజలకి ఏం చేస్తారు? ఇవాళ కాళ్ళు ఆపరేషన్ చేసుకొని ఇక్కడికి రావాల్సిన పరిస్థితి అనాదా ఉంది కదా. 60 సంవత్సరాలు నాడు ఇచ్చింది సార్ పట్ట. మేము పన్ను కడుతున్నాము, దీని మీద లోన్ తెచ్చుకున్నాము, చెరువుపల్లి బ్యాంకులో లోన్ తెచ్చుకున్నాము, అన్నీ చేసుకున్నాము సార్. మేము అన్నీ చేసినాము, అన్ని పన్ను కడుతున్నాము, డీ ఫారం ఉంది, పాస్బుక్ ఉంది. మేము నచ్చక మేము ఇప్పటికి 3 సార్లు 4 సార్లు పెరికేసినాము సార్. ఇట్నే నాటితేను అప్పుడల్లా గమ్మున రియాలు వచ్చి దొమ్మికి వచ్చి చేస్తాను. అది.
మేము ఈ 60-50 సంవత్సరాల నుంచి ఈ పొలం చేసుకుంటా ఉన్నాము. ఈ రోజు వచ్చి మా రోడ్డు, ఇంతకు ముందు రోడ్డు వేరే వేరే ఇచ్చారు ఎస్టిమేషన్. ఆ ఎస్టిమేషన్ మీద పోకుండా ఈ రోజు మా చేలో వచ్చి అడ్డంగా రోడ్డు వేయాలనుకుంటున్నారు. ఈ రోజు మేడం వచ్చి, అమ్మ మేము ఏదో ఒక మీకు చూపిస్తాం ల్యాండ్, తర్వాత అది సకాలంగా జరగనివ్వండి, తర్వాత మేము మీకు చూపిస్తామని చెప్పింది. కానీ మేము మేడం దగ్గరికి పోయి వచ్చే వరకు వీళ్ళు అడ్డంగా దౌర్జన్యంగా రోడ్డు అయితే వేస్తా ఉన్నారు. మేము ఈ రోజు ఖండించాము. వచ్చి జేసీబీలు వచ్చాయి, జేసీబీలను పంపించాము. అది ఒకవేళ మాకు నష్టపరిహారం కానీ లేదంటే ఎక్కడైనా ల్యాండ్ చూపించకపోతే మేము ఖచ్చితంగా ఖండిస్తాము. రోడ్డు అయితే వేయనీయము మేము.
మా నాన్నగారు ఈ పొలం 50 సంవత్సరాల నుంచి పొలం చేస్తున్నారు. అయితే ఇక్కడ రోడ్డు వర్క్ జరుగుతుంది, అది మాకు పొలంలో అడ్డంగా వెళ్తుంది. దాంతో మేము రోడ్డు వర్క్ని అడ్డుకున్నాం. ఈరోజు ఆర్టీఓ మేడం గారు వచ్చారు, పాస్బుక్లు అన్నీ తీసుకురమ్మన్నారు. మేము వెళ్ళేలోపే, రేపు మార్నింగ్ వెళ్దాం అనుకునే లోపే ఈలోపు వీళ్ళు వర్క్ స్టార్ట్ చేశారు. దాని గురించి అని మేము ఖండిస్తూ ఆపాం సార్, వర్క్ ఆపాం. మాకు ఏదైనా ఫలితం పారితోషికం పక్కనే అక్కడ పొలాలు కానీ, లేదా ఈ భూమి పోతున్నందుకు కొద్ది గొప్పలో రొక్క నష్టపరిహారం కానీ ఏదైనా మాకు చూపించిన తర్వాత మీరు వర్క్ చేసుకోండి. అలా కాకుండా లేని పక్షాన మేము అయితే వర్క్ ఆపగలుగుతాం sir.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.